హాయ్ అండి, అందరూ బాగున్నారా? జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ విజయోత్సవం అన్నమాట ఇది. మా ఫ్రెండ్స్ అందరూ కేక్ కట్ చేసుకుని ఎంజాయ్ చేస్తున్నాము. వీడియో అయితే పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి, సరేనా?
మీరు వెళ్ళండి అమ్మా. ఈ ఫోన్ ఇది
ఈ వీడియో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అన్నమాట. సెలబ్రేషన్స్ అయితే పార్టీ చేసుకుంటున్నాం మేము అందరం కలిసి.
కూర్చోనా? నేను కూర్చోనా? సరిపోయిందా? ఏ Usha రా. ఏ Usha, నువ్వు వెనకెళ్ళి అత్తగారిని ఎదురుకుంది. నువ్వు పడుకున్నావు కదా.
తీస్తాను.
వీడియో Usha, నువ్వు చేస్తున్నావు వీడియో. ఎవరో ఒకడే ఫాలో అవ్వండి.
సరేనా? ఇది ఫోటో తీస్తున్నాను
ఇందాక చెప్పింది గుర్తుంది కదా?
చూడండి ఒకసారి. అనుపమ గారు మీరు చూడండి. అమ్మ ఇది చూడండి ఒకసారి. అలాగే చూడండి. పద్మగారు మీరు చూడండి, చూస్తారండి.
మీరు మాట్లాడకండి, అక్కడ వీడియో తీస్తున్నారు. అక్కడ ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయండి.
వీడియో Usha, నువ్వు కంటిన్యూ చేయి వీడియో.
అలాగే ఉండండి. నా ఫోటో తీసుకుంటాను ఒకసారి.
Usha,
అలా కూర్చోండి ఒక్క నిమిషం అక్క.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీ భరత్ గారి నాయకత్వం, శ్రీ భరత్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
చిరంజీవ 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 చిరంజీవ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏమండి? నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీ భరత్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వద్దులాలి, వద్దులాలి.
జై హో జై హో చంద్రబాబు జై హో జై హో చంద్రబాబు జై హో.
జై హో, సిబిఎన్ జై హో, సిబిఎన్ జై హో, సిబిఎన్ జై హో, సిబిఎన్. మిత్రకూటమి వర్ధిల్లాలి, మిత్రకూటమి వర్ధిల్లాలి, మిత్రకూటమి వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రీ భరత్ గారి నాయకత్వం మిత్రపక్షాల కూటమి మిత్రపక్షాల కూటమి మిత్రపక్షాల కూటమి.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఈ జనాలు సరిపోలేరా? ఆడవాళ్ళంటే మొత్తం బ్యాచ్ అంతా వేసుకొచ్చేయాలి.
అమ్మ అది వాడికి నేను పెడతాను లేకపోతే.
చేయండి.
ఇది కట్ చేసి
కానీ మన ఇంటికి వచ్చేస్తాం.
ఒకసారి ఇక్కడ
కట్ చేసి పెట్టేసి అన్న వదిలేసేయమ్మ. ఇంకా ముందు ఒక్క నిమిషం.
అది వెంటనే పెట్టేయాలి.
ఇలా రా, ఇలా రా. ఫోటో తీయండి అమ్మా.
మొఖానికైతే పుయ్యద్దక్క, మొఖానికైతే పుయ్యద్దక్క.
బాగా కష్టపడింది మేడము. ఇట్రా, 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 ఇటురా.
Thank you.
Hello Annapurna గారు, కష్టానికి బాగా కష్టపడారు.
ఏయ్, పొయ్యట్లేదమ్మా, కేక్ పెడుతున్నారా?
ఇదే ఆనందం.
ఏమ్మా, ఏ పర్వాలేదు.
బాగుంటది తెల్లగా.
అదేం కనపడే కనపడట్లేదు.
ఆనందం ఇదే.
జై తెలుగుదేశం.
జై జై.
చాలా కష్టపడ్డారు మీ ఇద్దరిదే కష్టం, చాలా తిరిగారు వీళ్ళిద్దరు.
అందరూ అందరూ ఈసారి ఆటో నగర్ ఏమండి? ఇదిగో ఇదిగో Usha Usha Usha, అది అయిపోయింది కదా.
కట్ చేద్దరు కానీ ఇంకా బొక్కలు.
అందరికన్నా.
తోకాడ ఆటోనగర్ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఏకమయ్యి మహిళలు అహర్నిశలు కష్టపడి చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు నెక్స్ట్ జనరేషన్లో మేము కాపాడాలి అని మహిళలు అందరం బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈసారి మేము మహిళలు అందరం కాలనీలో కూడా ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, శ్రీభరత్ గారి నాయకత్వాన్ని, పల్లా శ్రీను గారిని గెలిపించుకోగలిగాము. ఇదంతా కూడా మా కాలనీలో ఉన్న మహిళలు, పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల మేము దిగ్విజయంగా చేయగలిగాము. ఈ విధంగానే ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మేమందరము అందుబాటులో ఉంటాము అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాం.
జై సిబిఎన్, జై సిబిఎన్.
జై సిబిఎన్.
జై సిబిఎన్.
అటు
గ్లాసులు అందరూ
పెట్టండి, గ్లాస్ కూడా పెట్టండి.
అటు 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 వచ్చే
పెట్టండి, అందరు గ్లాసులు. రెండు రెండు గ్లాసులు.
జై సిబిఎన్.
చీర్స్. చీర్స్ అంటే జై సిబిఎన్. ఎక్కడైనా చీర్స్.
సి.
అది రావట్లేదు, సౌండ్ రాదు కదా.
పట్టుకోండి రమణి, అలా చూపించండి.
ఏం సమోసాలా?
నేను
తెలంగాణ కూడా క్లీన్ చిట్.
బీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్ క్లీన్ చిట్.
ఇంకా ఇక్కడ ఏపీలో కనీసం 10 అన్నా వచ్చినాయి.
అక్కడ అన్నా డిఎంకే కూడా క్లీన్ చిట్ ఇచ్చింది అక్కడ తమిళనాడు.
జీరో.
ఆడెంత అసలు దారుణంగా కొట్టేశాడు.
ఉషా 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 ఉందా?
ఇందాక చచ్చిపోతున్నారు, ఏం లేదంట. తమిళనాడు మరీ ఘోరంగా.
పద్మక్క మీ ప్లేట్,
అది అయిపోయింది,
ఏమైపోయిందక్క?
సైకో పోవాలి, జగన్ రావాలి అని అన్నారు.
తినడం అయిపోయింది, తినడం అయిపోయింది.
ఇంకా ఇప్పుడు అన్నామంటే గొడవ.
నీ ప్లేట్ కూడా తీసేస్తుంది పెట్టు నువ్వు.
నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పల్లా శ్రీను గారి నాయకత్వం, పల్లా శ్రీను గారి నాయకత్వం, పల్లా శ్రీను గారి నాయకత్వం.
శ్రీభరత్ గారి నాయకత్వం, శ్రీభరత్ గారి నాయకత్వం, శ్రీభరత్ గారి నాయకత్వం. ఆరోగ్య ప్రదాత, ఆరోగ్య ప్రదాత సుఖీభవ.
అయ్యో, వీడియో అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి తీయండి. అందులో రికార్డ్ అయిపోయింది.
అవును, కట్ చేసే.
ఆఫ్ చేసేయండి.